బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. కీర్తనల గ్రంథం అరవై ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. పచ్చిక పట్లు మందలను వస్త్రం వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నీయు సంతోష ధ్వని చేయుచున్నవి, అన్నీయు గానము చేయుచున్నవి. ఏం చేస్తున్నాయంట? పై వచనం కూడా చదువుకుందాం, పన్నెండవ వచనం. అడవి బీడులు సారము చిలకరించుచున్నవి, కొండలు ఆనందమును నడికట్టును ధరించుకొని ఉన్నవి. కొండలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయంట, పచ్చిక పట్లు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి, లోయలు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి, అన్నీ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాయంట. నోరు లేనటువంటి కొండలు, లోయలు, పర్వతాలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా వద్దా చెప్పండి? తప్పకుండా చెల్లించవలసి ఉన్నది. అలాగే దేవుని సన్నిధిలో ఈలాగున సర్వ సృష్టి అంతా కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే, ఉదయం లేయగానే ఆకాశ పక్షులు, అడవి మృగములు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి దేవుని మందిరము చేరకుండా ఉంటూ ఉన్నారంట. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు చదువుకుందాం. దుష్టులు అలాగు ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందరు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల సభలో ఏం జరుగుతూ ఉంటుంది? స్తుతి ఉంటా ఉన్నది, దేవునికి ఆనంద ధ్వని జరుగుతూ ఉన్నది, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. అయితే ఏం చేస్తున్నారంట? నీతిమంతుల సభలో, దేవుని సన్నిధిలో నీతిమంతులు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే పాపులు నిలవకుండా పారిపోతూ ఉంటారు. ఎందుకు వారు నిలవలేరంటే వారు పాపంతో శాపంతో నిండి ఉన్నారు గనక, అపవిత్రతతో నిండి ఉన్నారు గనక, అనాలోచనతో నిండి ఉన్నారు గనక, శోధనలో చిక్కుకొని ఉన్నారు గనక పాపులు నీతిమంతుల సభలో నిలువరని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అందుకే భూమి కూడా ఏం చేస్తుందంట చూడండి. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. భూమి ఆకాశములో ఆయనను స్తుతించునుగాక, సముద్రమును వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్తుతించునుగాక అంటూ ఉన్నాడు. భూమి ఆకాశములు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. సముద్రములను వాటి యందు నివసించు సమస్త జీవరాశులన్నీ కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాయంట. తొంభై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం, ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహ ధ్వని చేయునుగాక. దేవుని సన్నిధిలో ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు, పాటలు, సత్య సువార్త ప్రకటించుట, సాక్ష్యం పలుకుట ఇవన్నీ జరుగుతూ ఉంటే కొండలు ఏం చేస్తూ ఉన్నాయంట? నదులు చప్పట్లు కొడుతూ ఉంటే కొండలు కూడి ఉత్సాహ ధ్వని చేయుచూ ఉన్నాయంట. మనం పాడే పాటలను మనుషులే కాదు ప్రియులారా, మనం ప్రకటించే సత్య సువార్త, మనం చెప్పే సాక్ష్యము, మన ప్రార్థన, మన ఆరాధన, మన స్తుతులు, ఇవన్నీ కూడా మనమే కాదు వినేది, లేక ఈ మైక్ శబ్దం విన్నవారే కాదు ప్రియులారా. ఏం జరుగుతూ ఉన్నదంట? ఇక్కడ వ్రాయబడిన మాట, ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొడుతూ ఉన్నాయంట. ఎందుకు? దేవుడు ఆయన ప్రజల మధ్య జరిగిస్తున్నటువంటి కార్యాలన్నీ కూడా విని దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే, పాడుతూ ఉంటే, కీర్తిస్తూ ఉంటే, సత్య సువార్త ప్రకటిస్తూ ఉంటే జనులు నా దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడు, ఎంత గొప్ప కార్యం చేశాడని కనపరుస్తూ ఉంటే నదులే చప్పట్లు కొడుతూ ఉన్నాయంట. కొండలన్నీ కూడా ఉత్సాహ ధ్వని చేస్తూ ఉన్నాయంట. ఈ శబ్దాలన్నీ కూడా విని దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన పాట, మన ప్రార్థన, మన యాగము, మన సమర్పణ, మన అర్పణ, మన సాక్ష్యము ఎలాగున్నది? మీరు దేవుని సన్నిధి చేరారా? ఓకే, మేము కూడా చేరి ఉన్నాం, మేము కూడా ఏకీభవిస్తున్నాం, మేము కూడా స్తుతిస్తూ ఉన్నాం, మేము కూడా మీ సాక్ష్యం వింటూ ఉన్నాం, మీ పాటలు వింటూ ఉన్నాం, మీ సత్య సువార్త వింటూ ఉన్నాం, మీ పరిచర్యలో మేము కూడా పాలి భాగస్థులుగా ఉన్నామని సృష్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నదంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం స్తుతిస్తున్నట్టు వ్రాయబడింది. అయితే అంత మాత్రమే కాదు, ఇంకా ఎవరు దేవుణ్ణి స్తుతిస్తున్నారన్నమాట. చూడండి, కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిదవ అధ్యాయం రెండు మూడు వచనాలు. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. వృక్షాలు దేవుని స్తుతిస్తున్నాయి, నేలన ప్రాకు పురుగులు కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, భూరాజులు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు ప్రియులారా. పరలోక పట్టణంలో ఉన్నటువంటి దేవదూతలందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రేయింబగళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.